నమస్కారం అండి Madam.
నమస్తే sir.
కేకే మీడియా తరఫున మీడియా చైర్మన్ క్రాంతి కుమార్ గారు వారి తరఫున మీకు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చినందుకు ఈ చిరు కానుక పంపించారు, తీసుకోవాల్సిందిగా.
Thank you sir.
జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన సందర్భంగా మీ నుంచి కొన్ని అంశాలు ప్రత్యేకంగా మేము కోరుతున్నాం మేడం. వాటికి ఆన్సర్స్ ఇస్తారని చెప్పేసి భావిస్తూ, ముందుగా ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవడానికి మిమ్మల్ని ప్రేరేపించిన అంశం ఏంటో మాకు కాస్త వివరిస్తారా?
తప్పకుండా సార్. ఆహ్, నేను చదువుకునేటప్పుడు నాకేంటంటే ఆహ్, డాక్టర్ కావాలని ఉండేది ఫ మొదట. సో, నా ఆహ్, పరిస్థితుల నేపథ్యంలో దాని నుంచి మళ్ళీ నేను బయటకొచ్చి ఆహ్, కెమిస్ట్రీలో కొంచెం రీసెర్చ్ సైడ్ వెళ్ళాలని ఉండే. తర్వాత మళ్ళీ నా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ టీచర్‌గా ఉన్నారు మన్మథ్ రెడ్డి గారు. సో, తనని చూసిన తర్వాత నేను టీచర్ అవ్వాలని, ప్లస్ నాకు ఆహ్, విద్య నేర్పిన గురువుల నుంచి కూడా నేను చాలా స్ఫూర్తి పొందాననమాట. వారి వల్ల కూడా అంటే మనము కాలేకపోయిన ఏ వృత్తైనా, అంటే ఒక డాక్టర్ గానీ, లేకపోతే ఒక రీసెర్చర్ గానీ కాలేకపోయిన నేను, నాలాంటి వాళ్ళని అంటే నా ముందున్న విద్యార్థులని ఆ దిశలో మనం మోటివేట్ చేసి వాళ్ళ లక్ష్యాలు చేరుకునేటట్టు చేయడానికి కృషి చేయొచ్చనేది ఆహ్, ఈ ఉద్యోగం ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి దీని పట్ల నేను కొంచెం బాగా మక్కువ పెంచుకున్నాను. దాని తర్వాత దీని గురించి పూర్తి ఆహ్, అవగాహన పెంచుకోవడానికి నాకు ఒక రెండు, మూడు సంవత్సరాలు పట్టింది సార్.
మేడం, ప్రస్తుతం మీరు పనిచేసిన పాఠశాల, మీ నేపథ్యం వివరాలు చెప్తారా?
తప్పకుండా సార్. నేను ప్రస్తుతము జెడ్పీహెచ్ఎస్ పెన్పహాడ్ స్కూల్లో జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. అలాగే స్టేట్ రీసోర్స్ పర్సన్‌గా అఫీషియల్‌గా మనకి ఎస్సీఈఆర్టీ నుంచి స్టేట్ రీసోర్స్ పర్సన్‌గా ఇంటర్వ్యూస్ ద్వారా సెలెక్ట్ చేశారు. కాబట్టి బయాలజీ స్టేట్ రీసోర్స్ పర్సన్‌గా కూడా నేను ఎస్సీఈఆర్టీ కోసం, ఎస్ఐఈటి కోసం వర్క్ చేస్తున్నాను సార్. అలాగే ఆహ్, మా గ్రామం వచ్చి స్వగ్రామం తడకమల్ల. మాది వ్యవసాయ కుటుంబం. మా నాన్నగారు వ్యవసాయం చేసేవారు. సో, మేము ఇద్దరు అమ్మాయిలు. మా నాన్నగారికి మారం శంకర్రెడ్డి మా నాన్నగారు, మా అమ్మగారు మారం కలమ్మ.
మేడం, మీరు చిన్నప్పటి నుంచే ఉపాధ్యాయ వృత్తి పట్ల మీకు ఆకర్షణ ఉందా?
అంటే చిన్నప్పటి నుంచి అంటే మాకు టీచింగ్ చేసిన వెంకటరెడ్డి సార్ అని ఉన్నారు sir. Maths teacher plus science teacher ఇద్దరు వెంకటరెడ్డి సార్లే. సో, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన చిన్న మోటివేషను, ఒక ఒక ఆన్సర్ చెప్పినప్పుడు ఒక డైజెస్టివ్ సిస్టమ్ గురించి, సో వాళ్ళలాగా నేను కూడా అవ్వాలి అనేది నాకు ఏర్పడింది అనమాట. సో టీచర్ల లే స్ఫూర్తి, టీచర్లే నాకు స్ఫూర్తి ఈ ఉద్యోగం పట్ల ఆకర్షితులు అవ్వడానికి.
దాని తర్వాత మా హస్బెండ్ కూడా టీచర్ అవ్వడం, అది కూడా.
మీరు తరగతి గదిలో ఉపయోగించేటువంటి ప్రత్యేక బోధనా పద్ధతుల గురించి ఏమైనా చెప్తారా?
తప్పకుండా సార్. సో ముఖ్యంగా ఇన్నోవేటివ్ టీచింగ్ స్ట్రాటజీస్లో బయాలజీలో రోల్ ప్లేస్ అనేది చాలా తక్కువ యూజ్ చేస్తారు మా వేరే టీచర్స్. నేను రోల్ ప్లేస్ యూజ్ చేస్తాను. దాని తర్వాత ఐసీటీ యూజ్ చేసి గేమిఫైడ్ కంటెంట్ క్రియేట్ చేస్తాను నేను లూమీ ప్లాట్ఫామ్లో. అంతేకాకుండా వేరే వెబ్సైట్స్లో ఉన్న గేమిఫైడ్ కంటెంట్ కూడా యూజ్ చేస్తూ ఉంటాను. అంతేకాకుండా పిల్లలతోటే యాక్టివిటీస్ ఎక్స్పెరిమెంట్ చేయిస్తాను. అంటే జనరల్గా టీచర్స్ ఏమంటే మేము మేము చేసేవాళ్ళు ఫస్ట్లో స్టార్టింగ్లో నేను చేసి పిల్లలు చూసేవారు. కానీ ఇప్పుడు ఏం చేస్తానంటే దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఫెసిలిటేట్ చేస్తాను, అంటే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తాను, పిల్లలే యాక్టివిటీస్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇంకోటి ఏంటంటే నా బయాలజీ రిలేటెడ్ కాకుండా ఏంటంటే పిల్లలకి విద్యావారధి అని ఒక ప్రత్యేకమైన ప్రోగ్రామ్ చేస్తున్నాను సార్. నేను గడ్డిపల్లిలో ఉన్నప్పుడు మొదలుపెట్టాను ఆ ప్రోగ్రాము. ఏంటంటే విద్యావారధి ప్రోగ్రామ్ నా స్టూడెంట్స్ యుఎస్లో ఉన్న స్టూడెంట్తో ఇంటరాక్ట్ అవుతారనమాట. సో ఆ ఇంటరాక్షన్లో ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది, యూఎస్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది, అక్కడ కల్చర్ ఎట్లా ఉంటుంది, ఫెస్టివల్స్ ఎట్లా ఉంటుంది, ఫుడ్ హ్యాబిట్స్, అగ్రికల్చరల్ క్రాప్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి స్కూల్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, మన దగ్గర ఎట్లాంటి ఫెసిలిటీ, అన్నిటి పట్ల నాలెడ్జ్ షేరింగ్ అనేది అవుతుంది. సో ఈ ప్రోగ్రామ్ని యుఎస్ నుంచి సైంటిస్టులు Latha ma'am plus Raviprakash Mereddy sir అని కోఆర్డినేట్ చేస్తున్నారు. అక్రాస్ తెలంగాణ ఒక సెవెన్ ఎయిట్ స్కూల్స్లోనే ఈ ప్రోగ్రామ్ అవుతుంది. మన సూర్యాపేట డిస్టిక్లో చేస్తున్నది నేను ఒక్కదాన్ని అనమాట ఈ విద్యావారధి ప్రోగ్రామ్. గడ్డిపల్లిలో వన్ ఇయర్ చేశాను, ఇప్పుడు పెన్పాడ్లో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నడుస్తూ ఉంది. Every Sunday seven o'clock night, అంటే వాళ్ళకి వీలున్న టైం కాబట్టి అది ఎవ్రీ సండే సెవెన్ పిఎం జరుగుతుంది ఈ ప్రోగ్రామ్. మంత్లీ వన్స్ మార్నింగ్ టైంలో కూడా కనెక్ట్ అవుతారు అనమాట. అంటే అప్పుడు మార్నింగ్ టైం అయితే ఏంటంటే ఎక్కువ మంది పిల్లలు స్కూల్లో నుంచి కనెక్ట్ కావడానికి ఉంటుంది కాబట్టి మంత్లీ ఒకసారి కనెక్ట్ అవుతారు. అనీష్ అని అక్కడ school age tenth grade student మా స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. బియాండ్ the class room చేసే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. లైక్ మనకి సైన్స్ ఫేర్స్ ఇవి ఉంటాయి కదా, వాటి కోసం దాదాపు thirty above science science exhibits చేసాము. అవి మండల్ లెవెల్లో, డిస్టిక్, స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో కూడా గుర్తింపు వచ్చాయి. సో అగస్త్య ఫేర్లో అయితే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నేషనల్కి వెళ్ళాయి, రీజనల్ లెవెల్ అట్లా. ఇన్స్పైర్లో ఐఐటి ఢిల్లీలో ఎగ్జిబిట్ చేసింది స్వాతి అని గడ్డిపల్లి స్టూడెంట్. అట్లా నేష్ స్టేట్ లెవెల్లో చాలా ఎగ్జిబిట్స్ వెళ్ళాయి. ఇది ఎన్సిఎస్సి కావచ్చు, ఇన్స్పైర్ కావచ్చు, సైన్స్ ఫేర్ కావచ్చు. సో అది సార్.
అవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ మన చుట్టుపక్కల ఉండే రకరకాల సమస్యలకి ప్రాబ్లమ్ సొల్యూషన్ లాగా ఉంటాయి అన్నమాట. లైక్ రీసైకిల్ పేపర్ తోటి పెన్స్ చేయడం, సీడ్ పెన్స్, సీడ్ క్యాలెండర్ చేయడం, యూకలిప్టస్ తోటి అగరబత్తీలు చేయడం. ఎందుకంటే ప్రజెంట్ మనం యూజ్ చేసే అగరబత్తీల వల్ల ఈ క్యాన్సర్ కారకాలు రిలీజ్ అవుతాయి. ఇంకొకటి కార్సినోజెన్స్ క్లీనింగ్ ట్రీ అని మనం ఇంట్లోనే తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచుకునే లాంటి ఒక మోడల్ చేసామన్నమాట, కార్సినోజెన్స్ క్లీనింగ్ ట్రీ అని. ఎందుకంటే మన ఇంట్లో వచ్చే పొగ, వీటి నుంచి వంట చేసేటప్పుడు ఆయిల్ నుంచి వచ్చే పొగలో క్యాన్సర్ కారకాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఆ మొక్కలు ఏంటంటే అవన్నీ అబ్జార్బ్ చేసుకుంటాయి అన్నమాట. సో అలాంటి దానిపైన పెట్టాం మేము. ఈ కార్సినోజన్స్ క్లీనింగ్ ట్రీ అనేది బాగా పాపులర్ అయింది అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ టైంలో.
విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం పెంచేందుకు మీరు తీసుకున్న చర్యలు ఏమైనా ఉన్నాయా మేడం?
ఎస్ సార్, అంటే క్లాస్ రూమ్లో ఈ కొన్ని రకాల అంటే మూఢనమ్మకాలు ఇట్లాంటివి ఉంటాయి. వాటిపైన కూడా ఏంటంటే నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. లైక్ మనకి నిమ్మకాయ నుంచి రక్తం రప్పించడము, గాజు పెంకుల పైన అంటే ఏదో మహిమలు ఉన్నాయి కాబట్టి నడిచినా కూడా రక్తం రావట్లేదు, ఇట్లాంటి సైన్స్ డే రోజు నేను ప్రత్యక్షంగా నేను చేశాను. ఇది గాజు పెంకుల పైన నడిచి చూపించడము, నాలుక పైన ఈ కర్పూరం వెలిగించడం ఇట్లాంటివి ఉంటాయి కదా. సో ఈ వీటన్నిటి వెనుక సైన్స్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. వాటి వల్లనే మనకు దాని నుంచి ఏం కాదనేది అవగాహన కలిగించడానికి లాస్ట్ ఇయర్ సైన్స్ ఫేర్లో కూడా, సైన్స్ డే రోజు కూడా మేము ఈ కార్యక్రమాలు చేసాము. దీని ద్వారా ఏంటంటే పిల్లల్లో సైన్స్ ఏంటి, మూఢనమ్మకాలు అంటే ఇట్లాంటి వాటి పట్ల వాళ్ళకి స్పష్టమైన అవగాహన ఉంటుంది అనమాట. సో ఈ ప్రోగ్రామ్స్ నేను అంటే సైన్స్ టీచింగ్లో భాగంగా చేస్తుంటాను. ఇట్లాంటి ప్రత్యేక దినోత్సవాలు ఏవైనా వచ్చినప్పుడు కూడా చేస్తూ ఉంటాను. Like soil day, water day ఇలాంటి టైంలో కూడా చేస్తూ ఉంటాను.
మేడం, మీరు తరగతి గది బోధనలో డిజిటల్ టెక్నాలజీ వాడి ప్రత్యేకంగా ఏమైనా ఆవిష్కరణలు ఏమైనా చేశారా?
ప్రజెంట్ ఇంటరాక్టివ్ కంటెంట్ అని చెప్పేసి మనకి చాలా టీచర్స్కి ట్రైనింగ్స్ అయినాయి ఐఏపీ ప్యానల్స్ పైన. సో ఐఏపీ ప్యానల్లో ఉన్న కంటెంట్ ఇంటరాక్టివ్ కంటెంట్ చేస్తారు. సో నేను ప్రిపేర్ చేసిన కంటెంట్ మన తెలంగాణ విండోస్ యాప్లో పబ్లిష్ అయింది. Shiksha dot Telangana dot gov dot in వెబ్సైట్లో కూడా ఉంది. అలాగే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్లో మనకి క్యూఆర్ కోడ్స్ ఉన్నాయి. Tenth class text book open చేసి second chapter, third chapter biological science text book open చేస్తే అందులో నేను క్రియేట్ చేసిన కంటెంట్ ఉంటుంది. సో అలా నైంటీ ప్లస్ డిజిటల్ కంటెంట్ నేను మన టెక్స్ట్ బుక్లో క్యూఆర్ కోడ్స్ కోసం చేశాను. అంతేకాకుండా టీశాట్ ఛానల్ నుంచి మన S I E T State Institute of Educational Technology Ramanthapur నుంచి కూడా ఒక ట్వంటీ డిజిటల్ లెసన్స్ చేశాను. అలాగే నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ అని చెప్పేసి ఉంటుంది, దానికోసం ఒక థర్టీన్ లెసన్స్ టీశాట్ ఛానల్ నుంచి చేశాను. రీసెంట్గా ప్రీ రిక్విజిట్స్ పీరియడ్స్ అని చెప్పేసి మన గవర్నమెంట్ దానిపైన వర్క్ చేస్తుంది. సో ఈ ప్రీ రిక్విజిట్స్ పీరియడ్ క్లాసెస్ కూడా తీసుకున్నాను. అవి టీశాట్ యాప్లో పబ్లిష్ అయ్యాయి. ప్రజెంట్ టీసాట్ యాప్ మీరు ఓపెన్ చేసి ప్రీ రిక్విజిట్ పీరియడ్ అని కొడితే అందులో నా లెసన్స్ వస్తాయి. అలాగే క్లాస్ రూమ్లో ఏంటంటే ఐసీటీకి సంబంధించి డిఫరెంట్ వెబ్సైట్స్లో, అంటే మనకి అఫీషియల్గా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఉన్నది దీక్ష ఒకటి, ఈ తెలంగాణ విండోస్ యాప్ ఒకటి. ఇవే కాకుండా మనకి సిమ్యులేషన్స్ అని ఉంటాయి. ఈ సిమ్యులేషన్స్కి సంబంధించి డిఫరెంట్ వెబ్సైట్స్ నుంచి పిల్లలతో గేమ్స్ ఆడిపించడము, లైక్ ఫెచ్ సిమ్యులేషన్స్ కానీ, star logo Nova, net logo Nova, అలాగే different interactive websites, ఓ labs అని ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటాను సార్ ఐసీటీలో. వాటిని యూజ్ చేసి పిల్లలకి, అంటే ఈవెన్ వెనుకబడిన పిల్లవాడు కూడా, చదవడం రాని పిల్లవాడు కూడా ఏంటంటే ఐఏపీ దగ్గరకు వచ్చి గేమ్ ఆడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అట్లా ఐసీటీతో పిల్లలతో కొంచెం వాళ్ళలో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను క్లాస్ రూమ్లో.
ఐసీటీ వాడటం వల్ల వెనకబడే పిల్లలు కూడా కాస్త ముందుకొచ్చే అవకాశం, ఇంట్రెస్ట్ పెంచుకునే అవకాశం కూడా ఉంటుందని అంటారా?
ఎస్ సార్, అంటే కొంత అంటే వాళ్ళకి ఏంటంటే ఐసీటీలో విజువల్ ఉంటుంది, ప్లస్ పిల్లడు దగ్గరకు వచ్చి యాక్టివిటీ చేస్తుంటాడు. సో వాడికి ఏంటంటే చదవడం రాకపోయిన ప్రయత్నం నేను కూడా ట్రై చేస్తాను, అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో సార్ వాడికి ఫస్ట్ రాంగ్ అయినా కూడా మళ్ళీ దాన్ని గుర్తుపెట్టుకొని ప్రయత్నం చేస్తాను. అదే క్రమంలో మనం వాడిని అప్రిషియేట్ చేస్తే నెమ్మదిగా చదవడం కూడా అలవాటు చేసుకుంటాడు అనేది నా ఉద్దేశం సార్.
జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందడం మీకు ఎలా అనిపించింది?
అంటే కాంపిటీషన్ టఫ్గా ఉంది సార్. అంటే సిక్స్ మెంబర్స్ వచ్చారు కదా ఫైనల్కి, ఆ సిక్స్ మెంబర్స్ కూడా వర్క్ చేశారు. దాంట్లో మనకి అప్లికేషన్లో ఒక twenty one areas above areas ఉన్నాయి. ఏంటంటే మనం ఏమైనా పబ్లికేషన్స్ చేసామా ఇప్పటి వరకు, ఏ రీసెర్చ్ పేపర్ ఏమైనా పబ్లిష్ అయిందా అని చెప్పేసి, మీ ఐసీటీ ఏంటి, టీఎల్ఎం ఏంటి, ఇన్నోవేటివ్ స్ట్రాటజీస్ ఏంటి, ఎక్కువ ఎన్వైర్న్మెంట్ కోసం ఏం చేస్తున్నారు, నేషనల్ ఇంటిగ్రేషన్ కోసం ఏం చేస్తున్నారు, ఇట్లా డిఫరెంట్ ఏరియాస్ ఉన్నాయన్నమాట. ఆ ఏరియాస్ అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనం మార్క్స్ అవార్డ్ చేస్తారు మనం చేసిన వర్క్స్కి. సో అట్లా ఎవ్రీ ఇయర్ ఒక ఇద్దరినైనా సెలెక్ట్ చేస్తున్నారు మన స్టేట్ నుంచి ఈ అన్ని కేటగిరీస్ని అబ్జర్వ్ చేసి. కానీ ఈ ఇయర్ ఒక్కరిని సెలెక్ట్ చేయడం, అది నేనే కావడం అంటే అంటే నేను చేసిన వర్క్స్కి కరెక్ట్ రికగ్నిషన్ వచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే సో ఈ ఇట్లా ఇట్లాంటి విద్యా సండే రోజు చేసే ప్రోగ్రాము, కొన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ డైరీస్ ఇట్లాంటి వర్క్స్ దాదాపు ఎవరు చేయలేదు. So personality development works diaries అనేవి కూడా పిల్లలకి ఇంట్రడ్యూస్ చేసాం లాస్ట్ ఇయర్ మా స్కూల్లో. సో ఇలాంటి వర్క్స్ అన్నిటికీ గుర్తింపు దొరికిందని నేను భావిస్తున్నాను సార్. చాలా హానర్గా ఫీల్ అవుతున్నాను
ఓకే. మీ కుటుంబం, మీ సహచరులు, కుటుంబ సభ్యులు కావచ్చు, మీ స్టాఫ్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఈ విజయాన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు?
సార్. నా ఫ్యామిలీ అయితే చాలా హ్యాపీ సార్. ఎందుకంటే మా మదరు నాకంటే ఎక్కువ తను అంటే తెలియగానే తను ఆ, చాలా ఇదైంది బాస్ట్ సంతోషంతో ఇదైంది. ఎందుకంటే నా ఫ్యామిలీ అంటే నేను ఏంటనేది నాకు తెలుసు. మ్, చిన్నప్పుడే మా ఫాదరు నేను ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయారనమాట. సో మా అమ్మగారే మా ఇద్దరిని చదివించింది, నన్ను మా చెల్లిని. సో what అంటే ఎలాంటి పరిస్థితుల నుంచి మేము ఆ, వచ్చామనేది తను బాగా ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి నాకంటే ఎక్కువ మా అమ్మగారు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో నాకు డిగ్రీ సెకండ్ ఇయర్లో మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా సారే చదివించారు. సో మా సార్ వాళ్ళ ఫ్యామిలీ ఎకనామిక్గా మంచిగా సెటిల్ అయిన ఫ్యామిలీ కాబట్టి మళ్ళీ ఆ, సంబంధం దొరకదు అనే ఉద్దేశంతో మా అమ్మగారు తొందరగా ఆ, అమ్మకి పిన్ని కొడుకు అనమాట సార్. సో అట్లా తొందరగా మ్యారేజ్ చేయడం, తను మ్యారేజ్ అయినా కూడా నేను చదువుకుంటానంటే డిగ్రీ, బీఎడ్ ఇవన్నీ ఎంఎడ్ అన్నిట్లో నాకు తోడుగా ఉన్నారు. ప్లస్ ఈ అవార్డుకి అప్లై చేయడానికి కూడా నాకు తనే ఇన్ని రకాల పనులు చేస్తున్న ఒక టీచర్గా స్కూల్లో, స్టేట్లో, నేషనల్లో కూడా నువ్వు అప్లై చేయాలి కరెక్ట్గా అని చెప్పేసి చెప్పడం, నన్ను చేసిన ఫస్ట్ అటెంప్ట్లోనే రావడం మా సార్కి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్లస్ నేను ఒక రీసోర్స్ పర్సన్గా స్టేట్ వర్క్స్ చేయడానికి వెళ్ళినప్పుడు, నేషనల్ వర్క్స్ చేయడానికి వెళ్ళినప్పుడు నా స్కూల్లో అన్ అందరూ చాలా సపోర్టివ్గా ఉన్నారు. లైక్ నేను గడ్డిపల్లిలో వర్క్ చేసినప్పుడు సువర్ణ మేడం కావచ్చు, నా బయాలజీ అక్కడ నాకు తోడు ఉన్న సు చిన్నప్ప సార్ కావచ్చు, ఇక్కడ పెన్పహాడ్ స్కూల్లో రవి సార్ కావచ్చు, మిగతా స్టాఫ్ కూడా కావచ్చు. నేను వెళ్ళినప్పుడు నా పీరియడ్స్ కొంచెం ఎంగేజ్ చేస్తే మళ్ళీ నేను వచ్చిన తర్వాత వాళ్ళ పీరియడ్స్ కూడా తీసుకొని నేను నా సిలబస్ కంప్లీట్ చేయడం. అంటే స్టాఫ్ సపోర్ట్ ఉంటేనే మన సిలబస్ మళ్ళీ ఇక్కడ వచ్చాక కంప్లీట్ అవుతుంది. సో అట్లా స్టాఫ్ సపోర్ట్ ఉండబట్టే నేను ఆ, ఇట్లా వేరే వర్క్స్ వెళ్ళినా, టెక్స్ట్ బుక్స్ వర్క్స్కి వెళ్ళినా, మాడ్యూల్ రైటింగ్కి వెళ్ళినా కూడా వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి నేను చేయగలిగిన. కాబట్టి వాళ్ళందరి నుంచి కూడా ఆ, చాలా అప్రిషియేషన్ అనమాట సాధించినందుకు. ఉమ్, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. అందరి నుంచి కూడా కాల్స్ వచ్చాయి. నేను ఇంతకుముందు వర్క్ చేసిన స్కూల్స్ కావచ్చు, ఇక్కడ కూడా కావచ్చు.
మేడం, మీరు ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉపయోగించి, టెక్నాలజీ ఉపయోగించి బోధన చేస్తూ ఉంటారు తరగతిలో.
ఆ.
అటువంటి బోధన వల్ల విద్యార్థుల్లో ఏ మార్పులు వచ్చాయని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు అంటే ఈ గడ్డిపల్లి స్కూల్ అయితే చాలామంది పిల్లలు సార్, అంటే డిఫరెంట్ ఎగ్జిబిషన్స్కి వెళ్ళాం కాదు, సైన్స్ ఫేర్స్కి, వాళ్ళు అంటారు అనమాట ఖచ్చితంగా మేము ఆ, సాధించి చూపిస్తాము మా కెరియర్లో, మా కెరియర్ వెనక్కి తిరిగి చూసుకుంటే the best టీచర్గా మీరే ఉంటారని వాళ్ళు చా చాలాసార్లు నాతో చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు వాళ్ళు చాలామంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో, ఇంజనీరింగ్ ఇట్లాంటి ఫీల్డ్లో ఉన్నారు. సో వాళ్ళ మాటలు నాకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. ప్లస్ చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు school assistant, physical science, social, biology టీచర్స్గా కూడా వర్క్ చేస్తున్నారు ప్రస్తుతం గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో. కొంతమంది ఇంకా వాళ్ళ ఎడ్యుకేషన్ జరుగుతూ ఉంది, కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. సో వాళ్ళు ఎప్పుడు అంటే ఎన్నో ఇట్లా యాక్టివిటీస్ ఎక్స్పెరిమెంట్స్ ద్వారా చేయించడం ద్వారా మాకు చాలా గుర్తున్నాయి అని చెప్పేసి. గోరంట్ల నుంచి ఒక స్టూడెంట్ చెప్తా ఉండే మొన్న ఏంటంటే, మేడం మీరు అప్పుడు మాకు గోరెంట్లో చేయించిన ఎక్స్పెరిమెంట్ యాక్టివిటీస్ పిల్లలతో స్టూడెంట్స్తో ఎట్లా ఉండాలనే విషయాలు నేను ఇప్పుడు ప్రజెంట్ లెక్చరర్గా పాలిటెక్నిక్ కాలేజీలో చేస్తూ ఉన్నా, అది నాకు చాలా యూజ్ అయింది అని చెప్పేసి చెప్తా ఉండే అనమాట. సో అంటే ఒక టీచర్కి ఇంతకంటే మనం నేర్పిన చదువు వాళ్ళకి భవిష్యత్తులో ఇట్లా ఉపయోగపడుతుందంటే అది సంతోషమే కదా సార్.
మీరు ప్రధానంగా ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసి ఉంటారు. కాకపోతే ఒక ప్రశ్న ఏంటంటే, గ్రామీణ ప్రాంత విద్యార్థుల్ని పట్టణ ప్రాంత విద్యార్థుల్ని మధ్య తేడా ఉంటుంది ఇద్దరికి కూడా. వారిద్దరిని మరి మీరైతే ఏ రకంగా చూస్తారు బోధన విషయం వచ్చినప్పుడు?
సో అంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా అనేది చూడాలేమో సార్. ఎందుకంటే ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లోనైనా గ్రామీణ ప్రాంతాలు అందరూ కూడా టెక్నాలజీ పరంగా పిల్లలు ఫార్వర్డ్గానే ఉన్నారు. కాకపోతే ఇంకా మన విలేజ్ స్కూల్స్లో ఇంకా అంత లేదని చెప్పాలి. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల టౌన్లో ఉన్న పిల్లలకైతే కొంచెం అన్నిటి పరంగా కూడా అవగాహన ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంకా మనం ఎన్రిచ్ వేలో మన టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ పెట్టుకుంటే బెటర్. అంటే ప్రతిదీ కూడా సార్ మన ముందున్న అది విలేజ్ స్టూడెంటే కావచ్చు, టౌన్లో ఉన్న స్టూడెంటే కావచ్చు, మన ముందున్న పిల్లల యొక్క కెపాసిటీ అంటే వాళ్ళ సామర్థ్యాలు ఎక్కడ వరకు ఉన్నాయంటే మళ్ళీ వాళ్ళు ఏ ఏరియాలో ఉన్నారని తెలిస్తే దాన్ని మనం ఎంత ముందుకు తీసుకెళ్ళాలనేది మనకు అవగాహన వస్తుంది. సో ఫస్ట్ నేనైతే వాళ్ళ నాలెడ్జ్ని అంచనా వేయడానికి, వాళ్ళ ఎబిలిటీస్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. తర్వాతనే నా సబ్జెక్ట్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
సాధారణంగా ఉపాధ్యాయులు అన్నప్పుడు బోధనతో పాటుగా ఇతర కార్యక్రమాలు, సామాజిక అంశాలు కూడా కొన్ని మన దృష్టికి వస్తూ ఉంటాయి. దాంట్లో భాగంగా పర్యావరణ పరిరక్షణ అంశం ఒకటి ముందుకు వస్తుంది. దాంతోపాటు ఇతర సామాజిక కార్యక్రమాలు ఏది సోషల్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి కాబట్టి వాటిల్లో మీ బోధనతో పాటుగా పిల్లల్ని ఏ రకంగా భాగస్వామ్యం చేస్తారు?
సో ఏంటంటే సార్, ఎకో క్లబ్ అని చెప్పేసి మాకు స్కూల్లో ఎకో క్లబ్ అని ఉంది. దాంట్లో ఏంటంటే పిల్లలు ప్రతి క్లాస్ నుంచి కూడా ఎకో క్లబ్ లీడర్స్ అని పెట్టడం జరిగిందనమాట. స్కూల్లో మొక్కలు నాటడం, ఒక్కొక్కరికి ఒక మొక్క బాధ్యత ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటాను. అంతేకాకుండా ఏంటంటే సాయిల్ డే, మొన్న సాయిల్ డే జరిగింది లాస్ట్ మార్చిలో. దాంట్లో ఏంటంటే సాయిల్ పొల్యూషన్ ఇట్లాంటి వాటిపైన వాళ్ళకి కాంపిటీషన్స్ కండక్ట్ చేయడము, ప్రైజెస్ ఇవ్వడము, ప్లస్ క్లాత్ బ్యాగ్స్ అందరికీ కూడా నేనే అంటే క్లాత్ బ్యాగ్స్ పిల్లలకి ఇవ్వడము, అంటే ఈ ప్లాస్టిక్ కవర్లకు బదులుగా క్లాత్ బ్యాగ్స్ వాడాలి, దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్పడము. Last two years back science ఫేర్లో మొత్తం కూడా మేము ఏంటంటే organic farming related projects exhibit చేసాం. ప్లస్ ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ మెన్యూర్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, బయోటానిక్ అని చెప్పేసి, యూకలిప్టస్ ఇన్సెన్స్ స్టిక్స్ అని, దాని తర్వాత water management in terrace farming అని, మొత్తం కూడా ఎకో ఫ్రెండ్లీ రిలేటెడ్ కాన్సెప్ట్స్ తోటి ఒక ఫైవ్ ప్రాజెక్ట్స్ వరకు మేము సైన్స్ ఫేర్లో పెట్టాం. అంటే పిల్లలకి ఈ వీటన్నిటిపైన అవగాహన కలిగిస్తే ఆర్గానిక్ ఫార్మింగ్ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి నెక్స్ట్ భవిష్యత్తులో కూడా ఒకసారి మేము ఏం చేసామంటే ఈ మన ఎండుగడ్డితోటి మష్రూమ్స్ పెంచడము, plus left over hair stocks తోటి కూడా మష్రూమ్స్ పెంచడం అనేది గడ్డిపల్లిలో ఉన్నప్పుడు అక్కడ కేవీకే సైంటిస్ట్ ఒక హెల్ప్ తోటి మేము ఒకసారి ప్రాజెక్ట్ చేసాము. సో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసిందంటే భవిష్యత్తులో ఒకవేళ మేము సెటిల్ కాలేకపోయినా కూడా ఈ మష్రూమ్ కల్చర్ అనేది చేసి కూడా మేము ఉపాధి చేయొచ్చు.
ఉపాధి చూపిస్తుంది.
అట్లా పిల్లలకి అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మేము ఇట్లా ప్రాక్టీస్ చేస్తున్నామని ఇక్కడ మా టెర్రస్కి తీసుకొచ్చి చూపించాను అనమాట పిల్లలకి. ఇది బిఫోర్ ఎగ్జిబిషన్ చూపించాను కాబట్టి వాళ్ళు కూడా ఏంటంటే ఇంటి దగ్గర ఈ ఈ కెమికల్స్ లేకుండా పెంచడానికి ప్రయత్నం చేసినామని చెప్పేసి చెప్పడము. గడ్డిపల్లిలో ఉన్న ఒక అప్పుడైతే ఒక స్టూడెంట్ అంటే వ్యవసాయం మనకి విలేజ్లో పిల్లలు చాలామంది పిల్లలకి తల్లిదండ్రులకి వ్యవసాయానికి హెల్ప్ చేస్తూ ఉంటారు పేరెంట్స్కి.
వ్యవసాయ నేపథ్యం ఉంటుంది.
వాళ్ళు కూడా ఏంటంటే మేము ఛాలెంజింగ్గా ఇది చేస్తాం, మేము ఇట్లా కెమికల్స్ లేకుండా ఇంట్లో కూరగాయలు పెంచడం వరకన్నా ప్రయత్నం చేస్తాం. అట్లాంటి అవగాహన కల్పించడం వరకు నేను ప్రయత్నం అయితే చేశాను సార్.
భవిష్యత్తులో ఉపాధ్యాయులుగా ఇంకా మీరు సాధించాల్సిన లక్ష్యాలు ఏమైనా ఉన్నాయనుకుంటున్నారా?
తప్పకుండా సార్. అంటే ఇది ఇదే ఒక టార్గెట్ అని నేను అనుకోలేదు. ఎందుకంటే సో ఎప్పుడు కూడా అంటే ఒక స్టూడెంట్ నా ముందున్న స్టూడెంట్స్ లైఫ్లో the best టీచర్గా ఎప్పుడు నేను నన్ను ఫస్ట్ గుర్తు రావాలి అని నా స్వార్థం. ఎందుకంటే ఎవరి లైఫ్లోనైనా the best personality ఎవరంటే టీచరే ఉంటారు, టీచరే రోల్ ప్లే చేస్తారు కాబట్టి అదే నా టార్గెట్ అనమాట ఎప్పుడైనా కూడా. అంటే ఇప్పుడుతో నేను సాధించానని వదిలేస్తే ఇంకా నేను టూ థౌజండ్ ఫార్టీ త్రీ వరకు పనిచేయాలి. అలా అప్పుడు ఉన్న విద్యార్థులంతా కూడా వాళ్ళ లైఫ్లో నేను బెస్ట్ టీచర్ అనుకోవాలంటే డిఫరెంట్ ఏరియాస్ ఎక్స్పోజర్ నేను ఖచ్చితంగా కలిగిస్తేనే నేను వాళ్ళ దృష్టిలో నేను ఎప్పటికీ ఉండిపోతాను. అందుకనే సార్ నేను మన national research centres like C C M B last year young innovator program అని జరిగింది. మన అక్కడికి వచ్చిన లిస్టు మొత్తం చూస్తే మన స్టేట్లో ఏ జెడ్పీ స్కూల్ స్టూడెంట్ కూడా లేడు అక్కడ. నా స్టూడెంట్స్ ఉన్నారు, జెడ్పీహెచ్ఎస్ పెన్బార్ స్టూడెంట్ నలుగురు యంగ్ ఇన్నోవేటర్ ప్రోగ్రామ్ సీసీఎంబీలో పార్టిసిపేట్ చేశారు. లాస్ట్ ఇయర్ ఇస్రో మన Sullurpeta rocket launching station permission తీసుకొని అక్కడ కూడా వెళ్ళామన్నమాట. సో ఈ సైన్స్ ఫేర్స్ ఇలాంటి research centres, innovative practices, T L M పిల్లలతో మోడల్స్ కూడా చేయిస్తూ ఉంటాం. నేను చేయడమే కాకుండా వాళ్ళతో కూడా చేయిస్తూ ఉంటాం. సో అట్లాంటివన్నీ కూడా ఏంటంటే ఎక్కడో ఒక చోట వాళ్ళకి ఈ రీసెర్చ్ వైపు లేదా టీచింగ్ ఫీల్డ్ వైపు ఏదో ఒక చోట మనకి వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుందని నా ఉద్దేశం అనమాట. సో అట్లా ప్రయత్నం చేస్తూ ఉంటాను. అది ఇంకా ఎక్కువ చేయాలి, ఎందుకంటే ఇంకా నాకు బాధ్యత ఇంకా పెరిగిందని అనుకుంటున్నాను. సో ఇంకా ఇదే వేలో ముందుకెళ్తాను. That is the final goal.
ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతగా మీరు ఉపాధ్యాయ లోకానికి ఇవ్వదలసిన సందేశం ఏమైనా ఉంటే చెప్తారా?
సందేశం అంటే ఏం లేదు సార్, మన యాజ్ ఎ టీచర్గా మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి మన జాబ్లో. అంటే మన మనకి ఎంత స్కోప్ ఉంది అనేది మనం మనం పనిచేసే సబ్జెక్ట్లో. అంటే నేను నా ఫస్ట్లో జాయిన్ అయినప్పుడు నాకు పెద్దగా ఏం తెలియదు, కానీ ఇప్పుడు ఒక నా స్టూడెంట్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక ప్రోగ్రామ్ విద్యావారధిలో పార్టిసిపేట్ చేస్తున్నారంటే మనకి ఏ ఏ ఏరియాస్లో మనకి ఛాన్స్ ఉందో అన్నిటిని కూడా ఏది వదులుకోవద్దు. ఒక ఒక తెలుగు టీచర్కి, లాంగ్వేజెస్ టీచర్కి, ఒక సైన్స్ టీచర్కి, సోషల్ అక్రాస్ నేషన్ ఎన్నో రకాల కాంపిటీషన్స్ ఉంటాయి. మనం పిల్లల్ని తీసుకెళ్తే ఏ కాంపిటీషన్కైనా కూడా వాళ్ళకి డిఫరెంట్ ఎక్స్పోజర్ వస్తుంది. మన స్కూల్లో వచ్చే ఎక్స్పోజర్ వేరు, మనం పిల్లల్ని స్కూల్ నుంచి బయటికి తీసుకెళ్ళినప్పుడు వచ్చే ఎక్స్పోజర్ వేరు. కాబట్టి మనం సాధ్యమైనన్ని ఎక్కువ కాంపిటీషన్స్లో పిల్లల్ని పార్టిసిపేట్ చేయించడము, డిఫరెంట్ ఏరియాస్లో వాటికి మనం ఎక్స్పోజర్ కల్పించడం చేస్తే వాళ్ళ లైఫ్లో మనం the best టీచర్గా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అందరికీ ఒకేలాగా టీచ్ చేయడానికి ప్రయత్నం కాకుండా కొంచెం పిల్లలు ఏంటంటే బిలో యావరేజ్ కొంచెం అట్లా ఉంటారు కాబట్టి వాళ్ళకి కోసం కూడా కొంచెం ప్రత్యేకంగా టైం కేటాయించి వాళ్ళ కోసం కొంచెం ప్రయత్నం చేస్తే వాళ్ళని కూడా కొంచెం మనం ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం. సో స్పెషల్ కేర్ కూడా అంటే అవసరం ఉంది. అంటే నార్మల్గా మనకి సిలబస్ చెప్పుకునే క్రమంలో మనం అందరికీ ఒకే మోడ్లో చెప్పుకుంటా వెళ్ళిపోతాం. అది మన మన ఇదే అనమాట, మనకి అట్లా ఉంది. బట్ వీళ్ళకి బిలో యావరేజ్ ఉన్న పిల్లలకి కూడా కాస్త కేర్ తీసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం సార్.
ఓకే మేడం, చాలా ఓపికగా ఇంటర్వ్యూకి మీ సమాధానం ఇచ్చారు. ధన్యవాదాలు.
Thank you very much sir.
మీకు శుభాకాంక్షలు.
Thank you sir.